నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. మనం చాలా సార్లు చాలా రకాల పబ్లిసిటీ స్టంట్లను చూస్తుంటాము. కానీ పూనం పాండే ప్లే చేసింది మామూలు స్టంట్ కాదు, స్టంట్లకే స్టంటు, మహా స్టంట్ అని చెప్పాలి.
Actor and social media celebrity Poonam Pandey has passed away this morning due to cervical cancer.
Bollywood actor and model Poonam Pandey died on Thursday due to cervical cancer.
Poonam Pandey की death हो गई है।
నటి పూనం పాండే కన్నుమూశారు.
నటి మోడల్ పూనం పాండే కన్నుమూత.
క్యాన్సర్ తో పూనం పాండే మరణించినట్లు వెల్లడించారు. బాలీవుడ్ నటి పూనం పాండే గర్భాశయ క్యాన్సర్ తో చనిపోయారు.
బాలీవుడ్ వివాదాస్పద నటి మోడల్ పూనం పాండే సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయింది అని చెప్పి 24 గంటల పాటు వార్త ట్రెండ్ అయిన తర్వాత నేను బతికే ఉన్నాను అని చెప్పి స్వయంగా పూనం పాండే వీడియోని రిలీజ్ చేసి అందరినీ షాక్ అయ్యేలాగా చేసింది.
I'm alive. I didn't die because of cervical cancer.
ఇదంతా పబ్లిసిటీ స్టంటు అని చెప్పి సర్వైకల్ క్యాన్సర్ మీద అవగాహన కల్పించడానికే ఇట్లా ఫేక్ డెత్ ప్రకటన చేశాను అని చెప్పి ఆమె చెప్పింది.
I faked my demise. Extreme, I know. But suddenly we all are talking about cervical cancer, aren't we?
అంటే ఆమె అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆమె నేను చనిపోయాను అని చెప్పి ఆమె టీం పోస్ట్ చేసినట్లు ఒక ఫేక్ డెత్ పోస్ట్ చేసింది. పూనం పాండే ఇదంతా సర్వైకల్ క్యాన్సర్ మీద అవగాహన కోసమే అని చెప్పి ప్రకటించగానే సోషల్ మీడియాలో do it like Poonam Pandey hash ట్యాగ్తో అనేక సెటైర్స్ పేల్చేస్తున్నారు. ఫేక్ కరెన్సీ మీద అవేర్నెస్ క్రియేట్ చేయడానికే నరేంద్ర మోదీ దేశంలో అందరినీ ఇట్లా బ్యాంకులు, ఏటీఎంల ముందు క్యూలో నిలబెట్టారు అని చెప్పి ఇలాంటి పోస్టులు, బ్యాంక్ ఫ్రాడ్స్ మీద అవేర్నెస్ తీసుకొని రావడానికే మేహుల్ చోస్కి, నీరవ్ మోదీ బ్యాంకుల్ని ముంచేశారు అని చెప్పి అవినీతి మీద అవేర్నెస్ తీసుకొని రావడానికే ప్రధాని నరేంద్ర మోదీ 95% ప్రతిపక్ష లీడర్ల మీద ఈడీతో దాడులు చేయిస్తున్నాడు అని చెప్పి ఇలాంటి సెటైర్లు పేల్చేస్తున్నారు. అలాగే పొలిటికల్ యూటర్న్స్ మీద అవేర్నెస్ తీసుకొని రావడానికే నితీష్ కుమార్ కూటములు తరచూ మారుస్తున్నాడు అని చెప్పి ఇలాంటి పోస్టులు చేస్తున్నారు. అంతేకాదు, ఇది అంతర్జాతీయ స్థాయికి కూడా తీసుకెళ్లారు. అటామిక్ బాంబుల మీద అవేర్నెస్ తీసుకొని రావడానికి అప్పట్లో అమెరికా హిరోషిమా, నాగసాకి మీద బాంబులు వేసింది. నిజానికి ఎట్లాంటి శత్రుత్వం లేదు, it's just awareness programme అనేలాగా వీటినన్నింటినీ కూడా మీమ్స్ పోస్ట్ చేసి హోరెత్తిస్తున్నారు సోషల్ మీడియాలో. మరోవైపు All India Cine Workers Association Mumbai పోలీసులకి పూనం పాండే మీద కంప్లైంట్ చేసింది. పూనం పాండే గర్భాశయ క్యాన్సర్తో మరణించింది అన్న వార్త చిత్ర పరిశ్రమలో అందరినీ ఆందోళనకు గురిచేసింది.
ఇది ఫేక్ అని తెలియడంతో ఆమెకు నివాళులు అర్పించిన వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి పూనం పాండేని, ఆమె మేనేజర్ని వెంటనే అరెస్ట్ చేయాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తూ పోలీసులకు కంప్లైంట్ చేశారు. చావుతో పబ్లిసిటీ చేసుకోవడము దిగజారుడుతనమా? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? అది మాట్లాడే ముందు పూనం పాండే చేసిన పని వల్ల సర్వైకల్ క్యాన్సర్ మీద ఒక్కసారిగా చర్చ పెరిగింది అనేది వాస్తవం. అది ఎంతో అవసరమైన చర్చ కూడా. ఎందుకంటే మన దేశంలో ఎక్కువగా మహిళలకు వస్తున్న క్యాన్సర్స్లో సర్వైకల్ క్యాన్సరు రెండో స్థానంలో ఉంది. సర్వైకల్ క్యాన్సరు నివారణ లేనిదేమీ కాదు, నివారణ సాధ్యమే, వైద్యం కూడా ఉంది. సరైన అవగాహన ఉంటే దాన్ని నివారించవచ్చు. అయినా సరే మన దేశంలో సర్వైకల్ క్యాన్సర్ మరణాలు భారీగా పెరుగుతున్నాయి. 2022లో 14 లక్షల మంది క్యాన్సర్ బారిన పడితే 9 లక్షల మందికి పైగా క్యాన్సర్తో చనిపోయారు. వాళ్ళలో 1,25,000 మంది ఈ సర్వైకల్ క్యాన్సర్ బారిన పడ్డారు. వాళ్ళలో 75,000 మందికి పైగా చనిపోయారు. సర్వైకల్ క్యాన్సర్కు హ్యూమన్ పాపిలోమా వైరస్ HPV ఇది కారణం. ఇది అన్సేఫ్ సెక్స్ ద్వారా ఎక్కువగా వస్తుంది. అలాగని అందరికీ అన్సేఫ్ సెక్స్ వల్లే ఈ సర్వైకల్ క్యాన్సర్ వస్తుంది అని కూడా చెప్పలేము. గర్భనిరోధక మాత్రలు ఎక్కువగా వాడడం వల్ల కూడా ఇది వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సర్వైకల్ క్యాన్సర్ బారిన పడుతున్నారు అని చెప్పి రిపోర్ట్స్ చెప్తున్నాయి, డాక్టర్స్ చెప్తున్నారు. ఇది సెక్స్ ద్వారా ఒకరి నుంచి ఒకరికి వచ్చే సాధారణ వైరస్ అని కూడా రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఈ వైరస్ మన శరీరంలోకి ప్రవేశించిన తర్వాత క్యాన్సర్గా మారడానికి 15 నుంచి 20 ఏళ్ల టైం తీసుకుంటుంది. ఒకవేళ మన బాడీలో ఇమ్యూనిటీ తక్కువగా ఉంటే 5-10 ఏళ్లలో కూడా ఇది క్యాన్సర్గా మారచ్చు. ఈ క్యాన్సర్ను పాప్ స్మియర్ అనే టెస్ట్ చేసి గుర్తిస్తారు. అంటే అది వజైనాలో టెస్ట్ చేస్తారు. 9 నుంచి 14 ఏళ్ల లోపు వయసున్న బాలికలందరికీ HPV vaccine వేయించడము అనేది ఈ సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఉండడానికి ఒక ఉత్తమమైన నివారణ పద్ధతి అని డాక్టర్లు చెప్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. అయినా సరే ఇప్పటిదాకా పెద్దగా అవగాహన లేదు. అన్ని ప్రాంతాల్లోనూ సరైన అవగాహన లేదు. ఆ అవేర్నెస్ పెంచే ప్రోగ్రామ్స్ని కూడా ప్రత్యేకంగా గవర్నమెంట్ చేయట్లేదు. ఇప్పుడు ఒక్కసారిగా దేశవ్యాప్తంగా ఈ క్యాన్సర్ మీద చర్చకు కారణం మాత్రము ఫిబ్రవరి 2వ తేదీన పూనం పాండే సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయినట్లు ఆమె అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో చేసిన ఈ ప్రకటనే. ఇది చాలా మందిని షాక్కి గురి చేయడంతో పాటు ఎక్స్లో వెంటనే ట్రెండింగ్లోకి వచ్చేసింది. సోషల్ మీడియాలో ఎక్కువ మంది పూనం పాండేకు నివాళులర్పించారు. మీడియాలో ఆమె లాస్ట్ వీడియో ఇదే అని చెప్పి, అలాగే లాస్ట్ ఇన్స్టా పోస్ట్ ఇదే అని చెప్పి, ఆమె 2011లో ఏదైతే వరల్డ్ కప్కి సంబంధించి చేసిన ఒక సెన్సేషనల్ ప్రకటన ఉందో, నేను నగ్నంగా పరిగెడతాను అని చెప్పి ఆ ప్రకటన గురించి గుర్తు చేయడము, చనిపోతున్న విషయం ఆమెకు ముందే తెలుసా అని చెప్పి రకరకాల వార్తలు రాయడము, అందుకే ఇదిగో ఇట్లా పోస్ట్ చేసింది చూడండి అని చెప్పి ఆమె పాత పోస్టుల్ని చూపించడము, ఏదో ఒకటి రెండు తప్ప ప్రఖ్యాత పత్రికలు, వెబ్సైట్లు కూడా పూనం పాండే చనిపోయింది అనే రాసేసాయి.
మిలియన్ల కొద్దీ ఫాలోవర్స్ ఉండే ఇన్ఫ్లుయెన్సర్స్ ఆమెకు ఘనంగా నివాళులర్పిస్తూ పోస్టులు పెట్టారు. గతంలో కూడా చాలా మంది సెలబ్రిటీలు రకరకాల క్యాన్సర్ల బారిన పడ్డారు, కొందరు చనిపోయారు, ఇంకొంతమంది సర్వైవ్ అయ్యారు, క్యాన్సర్ని జయించారు. మరి అలాంటప్పుడు ఈ రకమైన చర్చ గతంలో ఎప్పుడూ కూడా జరగలేదు. ఒకేసారి అన్ని పత్రికలు ఈ స్థాయిలో క్యాన్సర్ మీద, సర్వైకల్ క్యాన్సర్ మీద ఇన్ని లక్షల ఆర్టికల్స్ రాయలేదు, పబ్లిష్ చేయలేదు. సోషల్ మీడియాలో సర్వైకల్ క్యాన్సర్ మీద, క్యాన్సర్ల మీద ఈ స్థాయిలో చర్చ జరగలేదు గతంలో. పూనం పాండే చనిపోయిందన్న వార్త బయటకు వచ్చిన తర్వాతనే సర్వైకల్ క్యాన్సర్ మీద చాలా లక్షలాది ఆర్టికల్స్ పబ్లిష్ చేయడానికి, బయటికి రావడానికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. వాటిలో ఒకటి, కేంద్రం ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సర్వైకల్ క్యాన్సర్ మీద మాట్లాడారు. సర్వైకల్ క్యాన్సర్ బారిన పడకుండా ఉండడానికి 9 నుంచి 14 ఏళ్ల వయసున్న ఆడపిల్లలకు వ్యాక్సిన్ ఇవ్వడాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది అని చెప్పి ఆమె ప్రకటించారు.
Cervical cancer vaccination. Our government will encourage vaccination for girls in the age group of 9 to 14 years for prevention of cervical cancer.
అట్లా ఆర్థిక మంత్రి దేశంలో సర్వైకల్ క్యాన్సర్ నివారణ మీద ప్రత్యేక దృష్టి పెట్టబోతున్నాము అని చెప్పి ప్రకటించిన మర్నాడే ఈ వివాదాస్పద నటి సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయింది అన్న ప్రకటన రావడము అనేది సహజంగానే ఈ సర్వైకల్ క్యాన్సర్ మీద అందరూ దృష్టి పెట్టేలాగా చేసింది. ముఖ్యంగా మీడియా ఎక్కువ దృష్టి పెట్టేలాగా చేసింది. ఇక రెండో కారణం ఏంటి అంటే ఫిబ్రవరి 4వ తేదీ World Cancer Day. సాధారణంగా మీడియా ఛానల్స్, పత్రికలు ప్రతి క్యాన్సర్ డేకి స్పెషల్ స్టోరీస్ చేస్తాయి. చాలా పెద్ద ఎత్తున క్యాన్సర్ గురించి అవగాహన పెంచేలాగా ఆర్టికల్స్ రాస్తాయి. కావాలంటే గుర్తు చేసుకోండి, చెక్ చేయండి ఓల్డ్ పేపర్స్లో పెద్ద పెద్ద ఆర్టికల్స్ని ప్రచురిస్తాయి. ఈసారి కూడా అందరి దగ్గర కూడా క్యాన్సర్ కంటెంట్ అనేది ప్రచురణకు రెడీగా ఉంది. అట్లాంటప్పుడు క్యాన్సర్ డేకి 2 రోజుల ముందు పూనం పాండే అనే ఒక 32 ఏళ్ల వివాదాస్పద నటి సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయింది అన్న ప్రకటన వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా మీడియా మొత్తం కూడా సాధారణ క్యాన్సర్ రకాల కంటే కూడా ఈ సర్వైకల్ క్యాన్సర్ మీదనే ఎక్కువ దృష్టి పెట్టాయి. ఎక్కువ ఆర్టికల్స్, వీడియోస్ దీని మీదనే ఇచ్చాయి.
Cervical cancer.
Cervical cancer.
Cervical cancer. Cervical cancer.
గర్భాశయ క్యాన్సర్.
గర్భాశయ క్యాన్సర్.
పూనం పాండే ప్లే చేసిన ఈ ఫేక్ డెత్ స్టంట్ను ఎట్లా అర్థం చేసుకోవాలి అసలు? కొంతమంది ఆమె చర్యల్ని తీవ్రంగా తప్పుపడుతున్నారు. నిజంగా ఇక మీదట ఎవరైనా చనిపోయారు అని చెప్పి తెలిసినా కూడా ఆ వార్త నిజమా ఫేకా అనే డౌట్ వస్తుంది కదా. ఈమె ఇంత దారుణమైన పని చేసింది, తన సొంత పబ్లిసిటీ కోసము అందరినీ ఫూల్స్ చేసింది అని చెప్పి కొంతమంది తిట్టిపోస్తున్నారు.
किस किस्म की पीआर एक्टिविटी है और ये कितनी शेमफुल एक्टिविटी है, ये आप सोच भी नहीं सकते।
అయితే ఇంకొంతమంది మాత్రము ఆమెని అభినందిస్తున్నారు. పూనం పాండే లాగే సెన్సేషన్స్ ని ఇష్టపడే డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఎక్స్లో ఆమెని అభినందిస్తూ ఇలా పోస్ట్ చేశారు. ఈ సమస్య వైపు అందరి దృష్టి ఆకర్షించడానికి మీరు ఎంచుకున్న పద్ధతిని ఎవరైనా విమర్శించచ్చేమో గానీ మీ ఉద్దేశాన్ని మాత్రం ఎవరూ కాదనలేరు. దీనివల్ల ఏం సాధించారు అని ఎవరూ మిమ్మల్ని క్వశ్చన్ చేయరు. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ మీద ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మీరు సంతోషంగా చాలా కాలం పాటు జీవించాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను అని వర్మ అభినందించారు. ఇక్కడ మనం ప్రధానంగా రియలైజ్ అవ్వాల్సిన విషయం ఏంటి అంటే మన దేశంలో ఉన్న మీడియా ర్యాట్ రేస్ గురించి.
మీడియా సంగతి నీకు తెలియదేముంది? బ్రేకింగ్ న్యూస్ అనగానే బ్రేకులు లేని బళ్ళేసుకొచ్చేస్తారుగా.
సరైన విధంగా వార్తల్ని కన్ఫర్మ్ చేసుకోకముందే పోటీపడి పబ్లిష్ చేసేస్తూ ఉండడం. రమేష్ శ్రీవాట్స్ అనే ఈ వ్యక్తి పోస్ట్ చూడండి ఒకసారి. బ్రేకింగ్ న్యూస్, పూనం పాండే బతికే ఉంది, జర్నలిజమే చనిపోయింది అని చెప్తున్నాడు. ఇతనే ఇంకో పోస్ట్లో ఇలా రాశాడు. ఖచ్చితత్వం కంటే వేగంగా వార్తలు ఇవ్వడమే ముఖ్యం అన్న నిర్ణయం తీసుకున్నప్పుడే ప్రధాన మీడియా చనిపోయింది అని చెప్పి ఇతను అంటున్నాడు. నిజమే, మీడియా ఎంత దారుణంగా ప్రచారం చుట్టూ పరుగులు తీస్తోందో ఈ పూనం పాండే ఇన్సిడెంట్ అనేది మొత్తం మీడియా బట్టలు ఉడదీసి నిలబెట్టేసినట్టయింది. ఇక్కడ అంత ఘోరంగా మోసపోవడానికి కారణము పూనం పాండే చనిపోయినట్లు ఆమె అఫీషియల్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం. దీంతో సాధారణ జనం ఎలాగైతే నమ్ముతారో ప్రఖ్యాత మీడియా సంస్థలు, చాలా క్రెడిబిలిటీ ఉన్న మీడియా సంస్థలు కూడా నమ్మేసాయి తేలిగ్గా. గతంలో ఇట్లాంటివి జరిగితే డైరెక్ట్గా కుటుంబ సభ్యుల నుంచి మీడియా కన్ఫర్మ్ చేసుకునేది. కానీ సెలబ్రిటీల వార్తలన్నీ కూడా ఇప్పుడు వాళ్ళ సోషల్ మీడియా ఆధారంగానే బయటకు వస్తున్నాయి కాబట్టి మీడియా కూడా వాటి ఆధారంగానే, అంటే వాళ్ళతో నేరుగా మాట్లాడి కన్ఫర్మ్ చేసుకోకుండానే సోషల్ మీడియాని ఫాలో అయ్యి రాయడము అనే మూస ధోరణికి అలవాటు పడిపోయింది. ఒక రకంగా మీడియాలో పడిపోతున్న ప్రమాణాలకు ఇదొక నిదర్శనము అని చెప్పాలి. లాస్ట్ ఇయర్ ప్రఖ్యాత ఆర్థికవేత్త అమర్త్యసేన్ చనిపోయారు అనే ఒక పుకారు వైరల్ అయింది. చాలా పెద్ద మీడియా సంస్థలు కూడా వేగంగా పోస్ట్ చేసేయాలి అని చెప్పి దాన్ని వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్లో కానీ వెబ్సైట్స్లో కానీ పోస్ట్ చేసేసాయి. చివరికి అమర్త్యసేన్ కూతురు నాన్న ఆరోగ్యంగానే ఉన్నారు అని చెప్పి ఇట్లా ఆయన ఫోటోతో సహా ప్రకటించాల్సి వచ్చింది. Poonam Pandey fake death stunt ఏదైతే ఉందో అది సర్వైకల్ క్యాన్సర్ మీద అవగాహన పెంచింది. కానీ ఇక మీదట ప్రచారం కోసము ఇలాంటి చీప్ పబ్లిసిటీ స్టంటుల్ని మిగతా నటీనటులు, సెలబ్రిటీలు వాడరు అన్న గ్యారంటీ ఏంటి? అలాంటి గ్యారంటీ ఏమీ లేదు. వాళ్ళు కూడా ఇలాంటి ఏదో ఒక స్టంట్ ప్లే చేస్తే అందరూ ఫూల్స్ అవుతారు, బఫూన్స్ అవుతారు. సోషల్ మీడియా లాంటి ఒక విలువైన పదునైన ఆయుధాన్ని అబద్ధాల ప్రచారం కోసం వాడడము పెరుగుతూ పోతే నిజాన్ని కూడా ఏదో ఒక దశలో అబద్ధమేమో అని చెప్పి అనుమానించాల్సిన పరిస్థితి వస్తుంది. మీరేమంటారు? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.